ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుంటుగాధ పలుకగనేలా. మనం ధ్రువోపాఖ్యానం మాట్లాడుకుంటూ ఉన్నాం. నారద మహర్షి ధ్రువుణ్ణి, ఎందుకురా చిన్నవాడివి తొందరపడతావు, నువ్వు ముముక్షువు కావాలనుకునేటట్లయితే ఈ చిన్న వయసులో ప్రయత్నం చేయాలా? ఆటపాటలతో కాలం గడపాల్సిన రోజుల్లో మహా కష్టమైనటువంటి తపస్సు వంటి సాధనం ద్వారా చేయాలనుకుంటున్నావే, వద్దు, ఇంటికి వెళ్ళు అన్నాడు. అని చెప్పి ఆయన ఏమన్నాడు, ఇంత ధ్రువుడు అన్నాడు, స్వామి, సుఖదుఖాల వల్ల తెలివి కోల్పోయిన వాళ్ళంతా కలిగి శాంతి దుర్లభం అని నువ్వు చెప్తున్నావే, శత్రువులకు భయం కలిగించే క్షాత్ర ధర్మాన్ని కదా నేను అవలంబిస్తూ ఉన్నాను, కాబట్టి నాకు అంతటి వినయం ఎక్కడిది? మా పిన్ని పలికిన దుర్భాషలన్నీ కూడా నన్ను ఇంకా కూడా ములుగుల్లాగా గుచ్చుకొని నన్ను బాధ పెడుతూ ఉన్నాయి. కాబట్టి ముల్లోకాల్లో కూడా గొప్పది, ఇతరులెవరూ కూడా పొందకుండా ఉండేటట్టు స్థానాన్ని నేను పొందాలి అనుకుంటున్నాను నేను. అందుకే ఏదైనా మంచి మార్గం ఉంటే, ఉపాయం ఉంటే చెప్పు. నీవు బ్రహ్మదేవుని యొక్క తొడ నుంచి పుట్టావు కదా, నేర్పుతో మహతేనే వీణను వాయిస్తూ ఉంటూ ఉంటావు, నిరంతరం కూడా నారాయణ స్మరణం చేస్తూ సూర్యభగవానులాగా సంచరించే త్రిలోక సంచారి మహానుభావ అంటే నారదుడు అన్నాడు, కుమారా మంచిదిరా, నీవు నిర్మలమైన హృదయం గలవాడివి, నిన్ను మోక్ష మార్గాన్ని పొందడానికి ప్రేరేపించినటువంటి వాడు పురుషోత్తముడైనటువంటి శ్రీమన్నారాయణుడే. లేకపోతే ఈ పసి వయస్సులో నీకు ఆ బుద్ధి పుట్టదు కదా. కాబట్టి ఏకాగ్రమైన చిత్తంతో ఆ శ్రీమన్నారాయణ్ణి సేవించు అన్నాడు. ధర్మ, అర్థ, కామ, మోక్షాలు అనే నాలుగు విధాలైనటువంటి పురుషార్థాలు ఉన్నాయి. అవి పొందాలి అనుకునేవాడు ముందు మొట్టమొదట హరిపాదాల పట్ల ధ్యాస కలిగి ఉండాలి, అంతే తప్ప రెండో మార్గం లేదు. కాబట్టి యమునా నది ఒడ్డున మధువనం ఉన్నది, ఆ మధువనానికి వెళ్ళు. అది శ్రీహరికి నివాస స్థానం. ఆ ప్రదేశం చాలా పవిత్రంగా ఉంటుంది, చాలా పుణ్యప్రదమైనటువంటిది. అక్కడ వెళితే, ఆ మధువనాన్ని వెళితే నీకు క్షేమము మేలు కలుగుతుంది అన్నాడు. సరే అన్నాడు ఈయన. ఇప్పుడు అక్కడికి వెళ్ళి మంగళప్రదాలైనటువంటి ఆ యమునా నది జలాలలో స్నానం చేయి, నిశ్చలమైనటువంటి బుద్ధితో శ్రీహరికి నమస్కారం చేయి, యమ నియమాలను చక్కగా అవలంబించు. నీవా పసివాడివి, అందుచేత వేదాలను పఠించే అర్హత నీకు లేదు. అయినప్పటికీ దర్భలతోటి జింక చర్మం అంటే కృష్ణాజనం అంటాం, జింక చర్మంతోటి స్వస్తికం మొదలైన ఆసనాలను కల్పించుకో.
మంచిగా ప్రాణాయామం చేయి. అంటే పూరకము, రేచకము, కుంభకం అంటారే, ఈ మూడు రకాలైనటువంటి ప్రాణాయామాల్ని అభ్యసించు. ప్రాణేంద్రియ మనోమలాలను పోగొట్టుకో, చాంచల్యమైన దృష్టిని తొలగించుకో, స్థిరమైనటువంటి మనస్సుతో హరిని ధ్యానించు అని చెప్పి శ్రీహరి ఆశ్రయించిన వాళ్ళ పట్ల అపారమైనటువంటి కృపారసం చూపించేవాడు, సుప్రసన్నమైన ముఖం, చల్లని చూపులు ఉన్నటువంటి వాడు, అందమైన ముక్కు ఉన్నటువంటి వాడు, గొప్ప కనుబొమలు, చిక్కని చిక్కిళ్ళు గలవాడు, గొప్ప అందగాడు, మంచి పెదవులు, ఎర్రని నేత్రాలు, మంచి దయాసముద్రుడు ఆయన అని చెప్పి శ్రీవత్సం అని అందమైనటువంటి పుట్టుమచ్చ కూడా ఉన్నటువంటి వాడు, సర్వలోక రక్షకుడు శ్రీమన్నారాయణుడు అని చెప్పి చెబుతూ ఆ హరిహారాలు, కిరీటం, భుజకీర్తులు వీటి గురించి వర్ణించాడు నారద మహర్షి. హార కిరీట కేయూర కంకణ గణభూషణుండు ఆశ్రిత పోషణుండు లాలిత కాంచీ కలాప శోభిత కటికమండు కటికమ్మ కటిమండలుండు అంచిత కుండలుండు మహనీయ కౌస్తుభమణి ఘృణిచారు గ్రేవేయ కుండానందదాయకుండు సరళిత ఘన శంఖ చక్ర గదా పద్మహస్తుండు భువన ప్రశస్తుడజుడు కంబ్ర సౌరభ వనమాలిగాధరుండు హత విమోహుండు నవ్య పీతాంబరుండు లలిత కాంచన నూపురాలంకృతుండు నిరత షడ్గుణుడు దర్శనీయుడతడు అని గుణ హరి యొక్క రూపురేఖా విలాసాన్ని, ఆ దివ్యమైనటువంటి యొక్క గాంభీర్యాన్ని అంతా కూడా వర్ణించి ఆయన అన్నాడు, అలాంటి శ్రీహరి ఆశ్రయించినటువంటి వాళ్ళ మనస్సులకి కన్నులకు కూడా నేత్రోత్సవం కలిగిస్తాడు నాయన అని చెప్పి అలాంటి పురుషోత్తముని నువ్వు పూజించు, హృదయంలో ఆరాధించు, ఆయన్ని అచంచల మనస్సును దీక్షగా వహించు. అప్పుడు ఆ పురుషోత్తముడి యొక్క దివ్యమంగళ విగ్రహం మనసులో సాక్షాత్కరించి స్థిరపడిపోతుంది ధ్యానం ద్వారా అని వాసుదేవ మంత్రం ఓంకారంతో ఉన్నది అని చెప్పి వాసుదేవ ద్వాదశాక్షరి మహామంత్రం అంటారు. ఆ ద్వాదశాక్షరి అంటే 12 అక్షరాలు ఉన్నటువంటి నారాయణ మంత్రం. అందులో వాసుదేవ తత్వం దాంట్లో ఉంటుంది. అలాంటి వాసుదేవ మంత్రం ఓంకారంతో మొదలవుతుంది. 12 అక్షరాలు ఉంటాయి దాంట్లో. దేశకాల విభాగాలు తెలుసుకొని ఆ మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. అదే ముందు ఓం చేరిస్తే నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రం అనే ఆ వాసుదేవ మంత్రాన్ని 7 రోజులు కనుక నిశ్చలంగా నువ్వు జపించినట్లయితే అప్పుడు నువ్వు దేవతల్ని దర్శించే శక్తి నీకు వస్తుంది అన్నాడు. గరిక పోచలాగా శ్యామల వర్ణం కలిగి ఉన్నటువంటి వాసుదేవుణ్ణి గరిక పోచలతో పూజించు.
పద్మదళాయతాక్షుడు కాబట్టి ఆయన చక్కగా పద్మాలతో పూజించు, తులసి దండలతో ఆరాధించు, పూజించు. ఏ రకమైన మాలిన్యం మనసులో పెట్టుకోకుండా ఆ స్వామివారికి పుష్పప్రియుడు ఆయన. తిరుమలని పుష్పమండపం అంటారండి. తిరుమలని పుష్పమండపం అంటారు. తిరుమలలో పూసే పూలన్నీ కూడా వెంకటేశ్వర స్వామివారికి సమర్పించవలసిందే. అది మన అందం కోసంగా, మన భోగం కోసంగా ఆరాధించ మనం అందం అలంకరించుకుంటే కుదరదు. ఆయన పూలంటే ఇష్టం కాబట్టి పూలమాలతో ఆయన పూజించు. అలాంటి మంచి మంచి చక్కగా వనమాలతో అర్చించు అని చెప్పి మంచి పచ్చని పట్టు వస్త్రాలు కట్టుకొని పరమాత్ముని చెట్టబట్టలతో వేసిన నేను నారబట్టలతో సేవించు. భగవంతుణ్ణి మృణ్మయ, శిలామయ, దారుమయ ప్రతిమలలో కానీ, నిర్మలమైన జలాల్లో కానీ, పవిత్ర స్థలంలో కానీ ఆరాధించాలి అంటారు అని చెప్పి మనోనిగ్రహంతో మితభాషగా ఉండి సదాచార సంపన్నుడివై ఉండి కందమూలాలను తింటూ శ్రీహరి కళ్యాణ గుణాలని మనసులో అలా గుణానుభవం అంటామండి. మహానుభావులు గుణానుభవం చేసుకుంటూ భగవంతుని గుణాలను స్మరించుకుంటూ పరవశించిపోతూ ఉంటారు అని చెప్పి ఆ మహావిష్ణువై నారాయణుడు ఎన్నో అవతారాలను ధరించాడయ్యా. ఆత్మార్పణ బుద్ధితో నువ్వు పూజ చేసే పూజల్ని ఆయన ప్రేమగా స్వీకరిస్తాడు. అట్లాగే ఈ 12 అక్షరాల మంత్రం ద్వాదశాక్షర మహామంత్రంతో వాసుదేవుణ్ణి విశేషంగా సమర్పించాలి. ఇలా నువ్వు త్రికరణ శుద్ధిగా భక్తితో పూజిస్తే నీ కార్యం నీ మనస్సు ఫలిస్తుంది అని చెప్పి ఆ మధువనాన్ని బొమ్మని చెప్పాడు. ఆ మధువనంలో మహర్షులంతా ఉంటారు. ఆ మహర్షులు నమస్కారం చెయ్యి, వాళ్ళు నీ మనోవాంఛలను గ్రహిస్తారు, అది సాఫల్యమయ్యేట్టుగా నీకు ఆశీర్వచనం చేస్తాడు అని చెప్పారు. ఇప్పుడు ఆయన చెప్పిన తర్వాత నారద మహర్షి ధ్రువుడి తండ్రి అయినటువంటి ఉత్తానపాదు దగ్గరికి వెళ్ళాడు. అంటే ధ్రువుడికి ఉపదేశం చేశాడు. వాళ్ళ తండ్రి గారి దగ్గరికి పోయినాడు నారదుడు. ఇప్పుడు ఆ రాజుగారు రకరకాలైన పూజలు చేసి పెట్టాడు ఈయనకి. చేసి ఆ రాజు వంక చూసి అన్నాడు, ఏమయ్యా మహారాజా, నీ మనసంతా కూడా ఏదో సంకలంగా ఉన్నట్టుగా ఉంది, ముఖమంతా వసివాడినట్టున్నది, నీ మనసులో ఉన్న విచారానికి కారణం ఏంటి అని అడిగాడు. అప్పుడు ఉత్తానపాదుడు అన్నాడు, మునీంద్ర, నాకు చాలా ఇష్టమైనటువంటి నా బిడ్డ ధ్రువుడు అనేవాడు ఉన్నాడు. వాడు తెలివైన వాడయ్యా, పాపం ఈ పాపం అభంశుభం తెలియనటువంటి వాడు, 15 ఏళ్ల పసివాడు, దయమాలి వాడిని నేను అవమానించాను, అందుకు వాడు బాధతోటి వెళ్ళిపోయినాడు. ఆ రకంగా వెళ్ళిపోయిన ఆ ధ్రువుడు భయంకరమైన అడవిలో ప్రవేశించాడో మార్గాయాసంతోనూ ఆకలి బాధతోనూ వాడి ముఖం వాడిపోయి ఉంటుంది. పసివాడైన ఆ పిల్లవాడిని, ఏ పాపం ఎరుగనటువంటి వాడిని తోడేళ్ళు, సర్పాలు, ఎలుగుబంట్లు, క్రూర జంతువులు ఉంటాయే అరణ్యంలో, ఎవరైనా పొట్టన పెట్టుకున్న ఏమో అనే భయంతో నేను లోపల లోపల కురిగిపోతున్నాను మహానుభావ అని అన్నాడు. తర్వాత చూస్తాం. జై శ్రీరామ్.